నా పేరు సిహెచ్ సింధూర, పదకొండో నెంబర్ పోలియో బూత్కి కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈ pulse polio national wise duty ఇది మూడు రోజుల కార్యక్రమం. మొదటి రోజు PulsePolio కేంద్రాల వద్ద జరుగుతుంది. ఆరు పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, వెళ్ళే వాళ్ళకి అందరికీ పిలిచి వేస్తాము. రెండో రోజు వచ్చి డోర్ టు డోర్ డ్యూటీ చేస్తాము. అక్కడ ఎవరైనా మిస్ అయిన పిల్లలు అలా ఉంటే వాళ్ళకి వేస్తాము. మళ్ళీ మూడో రోజు కూడా same door to door duty జరుగుతుంది, సేమ్ ఆరు గంటల నుంచి ఐదు గంటల వరకు. అప్పుడు కూడా ఇంకా మిస్ అయిన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని గ్యాదర్ చేసి వాళ్ళకి కూడా PulsePolio చుక్కలు అనేది మేము అందజేస్తాము.
హే, మీ వాడికి కరువు ఉన్నట్టు తీసుకోకూడదా? ఆ? బాబు.
మాది పెద్దూరు అరుంధతివాడ, హరిజనవాడ టూ రెండు సెంటర్లు కలిసి ఉంటాయి. ఇక్కడ జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలకి PolioDrops చేస్తున్నాము. ఉదయం ఉదయం ఏడు నుంచి ఆరు నుంచి సార్ సారీ ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఐదు వరకు ఉంటాము. త్రీ డేస్ వేస్తాము. Second day door to door తిరుగుతాము. థర్డ్ డే కూడా.
మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు శ్రీ గోపాలకృష్ణయ్య స్కూల్లో PulsePolio జరుగుతుంది. ఇక్కడ మాకు బూత్ నెంబర్ పదమూడు, ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్కి ఇచ్చారు. ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి వేసాము. ఇంకేం చెప్ ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ సెంటర్లో, గోపాలకృష్ణయ్య సెంటర్లో PulsePolio జరుగుతుంది. రేపు ఇరవై PulsePolio జరుగుతుంది. రేపు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులు డోర్ టు డోర్ వెళ్ళి చేస్తాము PulsePolio.
ఈరోజు PulsePolio కార్యక్రమం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరగనుంది. ఈ మా బుచ్చిరెడ్డిపాలెంలోని కోనేటిమిట్ట పరిధిలో సౌత్ స్కూల్ పన్నెండో బూత్ సెక్షన్లో మంగళకట్ట, కోనేటిమిట్ట మొత్తం చుట్టూ కోనేటిమిట్ట చుట్టూ ప్రాంతాల పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ PulsePolio వేయించి వాళ్ళకి తగిన జాగ్రత్తలు చెప్పాము. డ్రాప్స్ వేయించుకున్న పిల్లలకి ఒక అర్ధ గంట వరకు ఏమీ తీసుకోవద్దని చెప్పాము. ఏదైనా వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్ కనిపించినా వెంటనే మాకు కాల్ చేసిన వెంటనే మేము మెడికల్ ఆఫీసర్కి చెప్తామని చెప్పాము. ఈ కార్యక్రమం మూడు రోజులు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఫస్ట్ రోజు వచ్చి బూత్ అంటే మనకి ఇచ్చిన సెంటర్లోనే పిల్లలకి వ్యాక్సిన్ వేయబడుతుంది. తర్వాత నెక్స్ట్ డే వచ్చి డోర్ టు డోర్ విజిట్, అంటే రాని అప్పుడే పుట్టిన బిడ్డలను కొంతమంది మంచుకొని బయటకు తీసుకురారు. అట్లాంటి పిల్లలకి డోర్ టు డోర్ వెళ్ళి ఏ ఇంట్లో ఏ బిడ్డలు వేయించుకున్నారు, వేయించుకోలేదు అనే వాళ్ళు వేసుకోకుండా ఉంటే ఆ రోజు వ్యాక్సిన్ వేస్తాము. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కూడాను మూడవ రోజు ఎవరైనా ఊర్లకు వెళ్ళి ఉంటారు కదా, వాళ్ళ పిల్లలకి ఆ రోజు వాళ్ళు వేయించుకున్నారా లేదా, మ్యాక్సిమంగా సెంటర్లలో బస్ స్టాండ్లలో బస్సు దిగిన వెంటనే అక్కడ వేస్తుంటారు. అయినా కానీ మేము వాళ్ళని గుర్తించి వేయించుకోకపోతే.
ఈవినింగ్ అండి. నేను బుచ్చి వన్ను సచివాలయం నుంచి ఏఎన్ఎం అని మాట్లాడుతున్నాను. గుడ్ ఈవినింగ్ అండి. నేను బుచ్చి వన్ను సచివాలయం నుంచి ఏఎన్ఎం అని మాట్లాడుతున్నాను. పెద్దూరు సచివాలయం కింద నాలుగు సెక్షన్స్ ఉన్నాయి బూతులు. ఒకటి వచ్చేసి కాశీపాలెం బూత్ ఒకటి ఉంది. తర్వాత వచ్చేసి పీర్ల చావిడి దగ్గర బూత్ సెకండ్ ఒకటి ఉంది. తర్వాత బుచ్చి సౌత్ స్కూల్లో మూడు స్కూల్లో ఫస్ట్ సెక్షన్ పెట్ట పెట్టాము. ఆ తర్వాత ఈరోజు జీరో టు ఫైవ్ ఇయర్స్ చిల్డ్రన్స్కి స్కూల్లోనే ఉండేసి ఈ రోజు వరకైతే బయట సెక్షన్లు ఎక్కడ లేకుండా స్కూల్లోనే ఉండి వేయాలి. నెక్స్ట్ డే వచ్చేసి హౌస్ టు హౌస్ తిరిగేసి ఎవరైనా వేయించుకోకుండా ఉండే పిల్లలకి ఆ తప్పనిసరిగా ఆ రోజు వ్యాక్సిన్ అనేది PulsePolio వేయాలి. తర్వాత థర్డ్ డే వచ్చేసి హౌస్ టు హౌస్ లో ఎవరైనా ఇంకా మిగిలిన వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా కంపల్సరిగా వేయాలి. ఇది త్రీ డేస్ సెక్షన్ ఇది. తప్పకుండా అయితే PulsePolio వేయించుకోవాలి. మార్నింగ్ సిక్స్ ఏఎం నుంచి ఈవినింగ్ ఫైవ్ పిఎం దాకా ఇది ఈ సెక్షన్ అయితే జరుగుతుంది. బవేర్ యూపీఎస్సి హాస్పిటల్ తరపు నుంచి ఈ సెక్షన్స్ తర్వాత ఏమైనా PulsePolio డ్రాప్స్ వేసిన తర్వాత ఏమైనా అదర్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ముందుగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాము మా ఆశాస్కి, మా Anganwadi టీచర్స్కి. వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఏఎన్ఎంకి ఇన్ఫార్మ్ చేయాలి అని చెప్పున్నాము ఆల్రెడీ. అలాంటి ఏం లేకుండా చూసుకోమని ఇన్స్ట్రక్షన్ అయితే ఆల్రెడీ ఇచ్చున్నాము వాళ్ళకి.
హాస్టల్ అండి. ఇది PulsePolio programme జరుగుతుంది, మూడు రోజులు జరుగుతుంది. ఈ రోజు బూత్ లో ఉండి వచ్చిన పిల్లలకి ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వేస్తాము. రేపటి నుంచి హౌస్ టు హౌస్ తిరిగి ఏమైనా మిస్ అయిన పిల్లల్ని ఆ, గుర్తించి వాళ్ళకి వేస్తామండి. ఇది త్రీ డేస్ జరుగుతుంది. నూట ఇరవై రెండు మంది పిల్లల్లో తొంభై.
చల్తమ్మ.
ఫోన్ నెంబర్ ఉందా?
గుర్తులేదు నాకు.
సరే, ఒక నెంబర్కి ఫోన్ చేస్తాను. Eight five seven number.
U P H C మా register office centre zero to five years zero zero to five years పిల్లలకి అందరికీ three days vaccine pulse polio program జరుగుతుంది. ఈరోజు ఫస్ట్ రోజు ఇప్పటి వరకు డెబ్బై ఒక్క మందికి PulsePolio వేయడం జరిగింది.
బూత్ నెంబర్ నాలుగు. ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ చేసాము PulsePolio కార్యక్రమాన్ని. ఇప్పటికీ యాభై రెండు మంది పిల్లలకి వేసాము. సాయంత్రం ఐదు గంటల దాకా ఉంటాము.
అందరికీ రెడ్డిపాలెం మండలంలో యూపీహెచ్సి వవేర్ నందు మన హాస్పిటల్ కింద ఈరోజు PulsePolio గురించి ముప్పై బూతులు మనకున్నవి. దాంట్లో మూడు వేల మూడు వందల పిల్లలు ఉన్నారు. ముప్పై ఎనిమిది వేల ఆరు వందల పాపులేషన్లో ముప్పై బూతులు ఉన్నాయి. దాంట్లో రెండు ట్రాన్సిట్లు, ఒక మొబైలు, దానికి సంబంధించి ముగ్గురు సూపర్వైజర్ని, రూట్ సూపర్వైజర్ని వేశారు. దాంట్లో మొబిలైజర్ టీం కింద ఒకరు వేశారు. ఈ రోజున మార్నింగ్ ఆరు గంటల నుండి ఆరు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ రూట్లో ఏ సెషన్లో ఎన్ని జరిగాయని చెప్పేసి గమనించి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు జరగాలని వాళ్ళకి సూచనలు ఇచ్చి ప్రతి ఒక్క బూత్ను విజిట్ చేసుకుంటూ వాళ్ళకి అవసరమైన సలహాలు ఇస్తూ మళ్ళీ ఏరియాలో ఎక్కువ ఫోకస్ హెచ్ఆర్ఏ అంటే హై రిస్క్ ఏరియాలు ఎస్టీ ఎస్సీ పాపులేషన్లో అక్కడ మన మెడికల్ ఆఫీసర్ గారిని బూత్ లెవెల్లో అన్నీ గమనించుకుంటూ హై రిస్క్ ఏరియాలో మొబిలైజర్ కింద చాలామంది పిల్లల్ని గమనించుకొని వాళ్ళకి వ్యాక్సినేషన్ సారీ PolioDrops వేయటం జరిగింది. మన పాపులేషన్లో ఎక్కువగా ఏరియా మొత్తం కవర్ చేసుకోవాలని చెప్పేసి వైద్య సిబ్బందికి, Anganwadi టీచర్స్కి, ఆశా వాలంటీర్లకి అందరికీ సూచనలు ఇచ్చి దీని తరపున ట్రైనింగ్ ఇచ్చి ఈ ప్రోగ్రాం మనకి మూడు రోజులు జరుగుతుంది. ఈరోజు బూత్ లెవెల్లో జరుగుతుంది. అందరూ కూడా బూత్కి వచ్చి వేయించుకోవాలని చెప్పి ముందు రోజుగా అవేర్నెస్ ఇప్పించి హౌస్ టు హౌస్ సర్వే చేసి వాళ్ళకి అవగాహన కల్పించి మన ఆటో ద్వారా అన్ని గ్రామాల్లో అవేర్నెస్ కల్పిస్తూ ఒక క్లిప్పింగ్ విడుదల చేసి దాని ద్వారా మన ప్రజలకు అవగాహన కల్పించి ఈ మూడు రోజులు అంటే రేపటి నుండి హౌస్ టు హౌస్ సర్వే అన్నమాట. ప్రతి ఒక్క వైద్య సిబ్బంది హౌస్ టు హౌస్ సర్వే చేసి అక్కడ మిగిలిన ఎవరైనా మిస్సింగ్ చిల్డ్రన్ ఉంటే వాళ్ళని గమనించి వాళ్ళ ఇళ్ళకు వెళ్ళేసి వాళ్ళకి తగిన సూచన ఇచ్చేసి ఆ PolioDrops వేయబడుతుందండి. పిల్లలకి పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ఐదు సంవత్సరాల బిడ్డల వరకు ఈ PolioDrops వేయబడును. కానీ కొందరికి అపోహలు అనేది ఉండవచ్చు, జలుబు, జ్వరము, దగ్గు అట్లాంటివి ఏమన్నా ఉంటే వేయకూడదని. అదేం లేదండి, ప్రతి ఒక్కరు కూడా వేసుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లమ్స్ రావు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉన్నారు గ్రామాల్లో, దీన్ని ఎవరు వెనక వేయట్లేదు, అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇది ఈరోజు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ దాకా అయిపోయింది, టెన్ పర్సెంట్ ఉంది. అది రేపటి లోపల అందరూ కూడా దాన్ని గమనించుకొని హౌస్ టు హౌస్ విజిట్ చేసి ఈ టార్గెట్ని అచీవ్మెంట్ చేస్తారని మా పిల్లలందరికీ సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని అందరం కూడా ఆశిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఇలాగే వైద్య సిబ్బంది అవేర్నెస్ కల్పించి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని.